శివుడు కోటిమంది దేవతలతో కలిసి వచ్చిన మరో కైలాసం. పరమశివుడు కోటిమంది దేవతలతో ఒకసారి కైలాసానికి వెళుతుండగా ఇక్కడి ప్రకృతికి పరవశించిన ఆ మహాశివుడు అక్కడే బస చేయాలని భావించాడు. మరి ఇంతటి సుందరమైన ఈ ప్రాంతంలో శివుడి ఆగ్రహానికి గురైన దేవతలు ఎందుకు శిలలుగా మారారు? ఇక్కడ ఆశ్చర్యాన్ని కలిగించే విషయాలు ఏంటి? ఈ ప్రాంతం ఎక్కడ ఉందనే విషయాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. బెంగాలీలో unakoti అంటే కోటికి ఒకటి తక్కువ అని అర్థం. ఆ unakoti ప్రాంతం tripura రాష్ట్రంలో ఉంది. ఇది అత్యంత పురాతన శైవక్షేత్రం. అయితే ఇక్కడ ఈ శిల్పాలు ఎలా వెలిశాయి అనే దానికి ఒక పురాణ కథ ఉంది. ఓసారి శివుడు కోటి మంది దేవతలతో కలిసి కైలాసానికి బయలుదేరాడు. మార్గం మధ్యలో ఇక్కడి ప్రకృతి సౌందర్యానికి పరవశించి కాసేపు విశ్రమించాలనుకున్నాడు. ఆయన వెంట వచ్చిన దేవతలందరూ కూడా ఈ రాత్రికి ఇక్కడ విశ్రాంతి తీసుకుని కాసింత సేద తీరాలనుకున్నారు. అందుకు శివుడు సమ్మతిస్తాడు. అయితే మర్నాడు సూర్యోదయానికి ముందే అక్కడి నుంచి బయలుదేరాలని, లేదంటే శాశ్వతంగా అక్కడే ఉండిపోవాలని షరతు విధిస్తాడు. దేవతలందరూ తీవ్రమైన అలసట కారణంగా గాఢ నిద్రలో మునిగిపోవడంతో సూర్యోదయానికి ముందు మేలుకోలేకపోతారు. దాంతో శివుడు వారిని అక్కడే శిలలై పడి ఉండండి అని శపిస్తాడు. మరో కథనం ఏంటంటే అప్పట్లో ఈ ప్రాంతంలో kallu kuhmar అనే శిల్పి ఉండేవాడు. అతను శక్తి ఉపాసకుడు. ఓసారి శివగణాలతో పార్వతీ పరమేశ్వరులు ఈ మార్గం గుండా పయనిస్తున్నారు. అది తెలిసి అక్కడికి చేరుకున్న kullu తనను వారితో తీసుకువెళ్లమని ప్రార్థించాడు. అందుకు పరమేశ్వరుడు సమ్మతించలేదు. తన భక్తుడు కావడంతో తెల్లవారేలోగా కోటి శిల్పాలను చెక్కగలిగితే శివుణ్ణి ఎలాగైనా ఒప్పించి తమతో తీసుకువెళ్లేలా చేస్తానని పార్వతి చెప్పింది. అతను ఆనందంతో విగ్రహాలు చెక్కడం మొదలుపెట్టాడు. అయితే దురదృష్టవశాత్తు అవి కోటికి ఒకటి తక్కువగా ఉన్నాయి. దాంతో పరమేశ్వరుడు అతన్ని కైలాసానికి రానివ్వలేదు. అసలు విషయం ఏంటంటే తాను చాలా గొప్ప శిల్పినని అతనికి అహంభావం. పైగా బొందితో కైలాసానికి వెళ్లాలన్న కోరిక చాలా అసంబద్ధమైనది. అందుకే పరమేశ్వరుడు అతన్ని అనుగ్రహించలేదు. ఇక శిల్పాల విషయానికి వస్తే ఇవి 30-40 అడుగుల ఎత్తున ఉంటాయి. అయితే అన్నీ అసంపూర్తిగా ఉంటాయి. వీటి పళ్ళు, కళ్ళు, అలంకరణ, హావభావాలు అన్నీ కూడా అక్కడి గిరిజనులను ప్రతిబింబిస్తుంటాయి. ఈ పర్వత ప్రదేశంలోని ప్రతి మూలకు వెళ్లడానికి ఎగుడు దిగుడుగా, అడ్డందిడ్డంగా రిబ్బన్ ఆకారంలో మెట్లు, పర్వతాలను అనుసంధానిస్తూ వంతెనలుంటాయి. ఇక్కడ కాలు పెట్టగానే ఇంతటి అద్భుతమైన సుందర ప్రదేశాన్ని ప్రపంచం ఎందుకు విస్మరించిందా అనిపిస్తుంది. ఇక్కడి శివుడికి ఉన్న కోటీశ్వర కాలభైరవుడని పేరు. దాదాపు 30 అడుగుల ఎత్తులో చెక్కి ఉంటుంది శివుడి విగ్రహం. ఆయన తలే 10 అడుగులుంటుంది.
ఒకవైపు సింహాసనంపై పార్వతి, మరోవైపు గంగా ఉంటారు. పాదాల చెంత మూడు పెద్ద పెద్ద నంది విగ్రహాలు భూమిలో కూరుకుపోయినట్లుగా కనిపిస్తాయి. ఉనకోటీశ్వరుడికి ప్రతిరోజు ఉదయం, సాయంత్రం అర్చనలు, అభిషేకాలు జరుగుతుంటాయి. ప్రతి ఏటా ఏప్రిల్లో ఇక్కడ పెద్ద ఎత్తున జరిగే అశోకాష్టమి ఉత్సవాలకు tripura నుంచే గాక చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు విచ్చేస్తారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి ఛానల్.